అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు ఎంతో ప్రియమైన స్త్రీని కలుస్తారు. కలిసి సరదాగా మాట్లాడుకుంటారు. ఇంకా రోజు చివరిలో మీకు ఆకస్మిక ధనలాభం కలగడంతో ఆనందానికి హద్దులు ఉండవు. ఆనందంలో పార్టీ కూడా చేసుకుంటారు. తొందరపాటు వల్ల ప్రయత్న కార్యాలైతే చెడిపోతాయి. తొందరపాటును మానుకోండి. ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. చెడును కోరే వారికి, నెగిటివ్ ఎనర్జీ ఉన్నటువంటి వారికి దూరంగా ఉండటం మంచిది. నెగటివ్ ఆలోచనలకు దూరంగా ఉండటానికి ఈ రోజు ప్రయత్నాలు చేయండి. పాజిటివ్ గా ఆలోచించండి, మీకు అన్ని శుభాలే కలుగుతాయి. శారీరకంగా బలహీనం ఏర్పడుతుంది. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా అయితే ఉంటాయి. విదేశీయాన ప్రయత్నం సులభంగా నెరవేరుతుంది. మనోవిచారాన్ని పొందగలుగుతారు. ఆకస్మిక ధన నష్టం పట్ల జాగ్రత్త వహించడం మంచిది. నూతన కార్యాలు వాయిదా వేసుకుంటారు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. తలచిన కార్యాలన్నీ విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. బంధుమిత్రుల మర్యాద మన్ననలు పొందుతారు. అనారోగ్య బాధలైతే ఉండవు. సహ ఉద్యోగులకు సహకరించే అవకాశం అయితే లభిస్తుంది. మీ ఆలోచనలు ప్రణాళికాబద్ధంగా ఉంటాయి. అనుకూల పరిస్థితులు అయితే ఏర్పడతాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. శుభవార్తలు వింటారు. ఆకస్మిక ధనలాభంతో ఆనందంగా ఉంటారు. ప్రయత్న కార్యాలన్నింటిలో సఫలీకృతమవుతారు. కీర్తి ప్రతిష్టలు అధికమవుతాయి. విందులు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించాలి. ఆహారం విషయంలో మీరు ఈ రోజు చక్కటి ఆహారాన్ని సేకరించాలి. టైంకి ఆహారం సేకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే అజీర్ణం వంటి సమస్యలు ఎదురవుతాయి. నూతన కార్యాలు ప్రారంభించకుండా ఉంటే మీకు మంచిది. ఈ రోజు ఆత్మీయుల సహాయ సహకారాల కోసం సమయం వెచ్చించాల్సి వస్తుంది. కుటుంబ సౌఖ్యం అయితే సంపూర్ణంగానే లభిస్తుంది. గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ రంగాల్లో కోరుకున్న అభివృద్ధి అయితే ఉంటుంది. ఆకస్మిక ధనలాభాన్ని కూడా పొందుతారు. పిల్లలకు సంతోషం కలిగించే కార్యాలు చేస్తారు. శుభకార్య ప్రయత్నాలు కూడా సులభంగా నెరవేరుతాయి. అనుకూల స్థానచలనం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. గృహంలో మార్పును కోరుకుంటారు. ఇతరుల విమర్శలకు లోనవుతారు. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. వాస్తు దోష నివారణ చర్యలు చేపట్టాల్సి వస్తుంది. ఆకస్మిక ధన వ్యయం అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు మీరు చూసినట్లయితే విద్యార్థులు ప్రతిభకు తగిన గుర్తింపు అయితే లభిస్తుంది. మనోధైర్యాన్ని కలిగి ఉండాల్సిన అవసరం ఉంది. కుటుంబంలో సంతృప్తికరంగా ఉంటారు. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. సంఘంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. అంతటా అనుకూల వాతావరణం అయితే ఏర్పడుతుంది. స్త్రీలు సౌభాగ్యాన్ని పొందుతారు. బంధుమిత్రులు కలుస్తారు. కుటుంబం అంతా సంతోషంగా కాలక్షేపం చేస్తారు. ఒక ముఖ్యమైన పని పూర్తి కావడంతో మిక్కిలి ఆనందిస్తారు. ఇక లక్కీ సంఖ్య డెబ్బై మూడు, లక్కీ కలర్ అయితే రూబీ. ఇంకా నేటి పరిహారం చూసినట్లయితే ఈ రోజు మీరు పరిహారం కొరకు డెబ్బై ఐదు గ్రాముల యాలకులు, డెబ్బై ఐదు గ్రాముల లవంగాలు మరియు డెబ్బై ఐదు గ్రాముల పచ్చకర్పూరం తీసుకొని చక్కగా ఒక ఎర్రటి ఎర్రమట్టితో తయారు చేసినటువంటి మట్టి పాత్రను తీసుకొని దాంట్లో వేసి నిండుగా కాల్చండి. ఆ కా పచ్చకర్పూరం కాస్తే అది కూడా కాలిపోతుంది మొత్తం. యాలకులు లవంగాలు అన్నీ కూడా కాలిపోయిన తర్వాత ఆ ధూపం ఇల్లు మొత్తం వేయండి. ఈ విధంగా పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీకు అన్ని శుభాలే కలుగుతాయి. పాజిటివ్ ఎనర్జీ అనేది రావడం జరుగుతుంది. ఇక మీకు ఆగిపోయిన పనులు కూడా సాగిపోతాయి. మీకు అన్ని ధన చింత ఉండదు. మీకు ధనలక్ష్మి యోగం కలుగుతుంది, రాజయోగం కూడా కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.